హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నాకైతే డ్రై ఫ్రూట్ లడ్డు ఆర్డర్ వచ్చిందండి, అందుకని నేను డ్రై ఫ్రూట్ లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఏమేమి వేసానో చూసేద్దాము. నన్నైతే ఇలా కొన్ని కావాలి అని చెప్పి వాళ్ళు అడిగారనమాట. నేను అవన్నీ వేసి నేను లడ్డు చేశానండి. అంటే కొన్ని డ్రై ఫ్రూట్స్ కావాలి ప్రత్యేకించి, ఇట్లా అవిసె గింజలు, నువ్వులు మాకు అవి వేయాలమ్మా అని చెప్పారనమాట. నేనేం వేసానంటే జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి, అవిసె గింజలు, నువ్వులు, గసగసాలు, ఖర్జూరం, హనీ వేసి నేను డ్రై ఫ్రూట్ లడ్డు చేశానండి. పుచ్చిపప్పు, గుమ్మడి పప్పు కూడా వేశాను. అవన్నీ కట్ చేసుకున్నానండి. ఫస్ట్ నేను ఈ నట్స్ అన్నీ కట్ చేయడం అంటే చాలా అంటే చాలా టైం పట్టేసింది నాకైతే. చాలా సన్నగా కట్ చేసుకొని లడ్డు చేయాలి కదండి, అంటే కొంచెం పెద్దవాళ్ళ కోసం అని చేసి చెప్పి ఈ లడ్డు చేశాను అనమాట. వాళ్ళు సన్నగా కట్ చేయమ్మా అని చెప్పారు నాకు. కట్ చేసినాక అన్నీ నేతిలో ఫ్రై చేశానండి. ఫస్ట్ నట్ జీడిపప్పు, బాదం పప్పు చేశాను. తర్వాత గసగసాలు, ఎండు కొబ్బరి, అవిసె గింజలు ఇవన్నీ నెయ్యి వేసుకొని ఫ్రై చేశాను. తర్వాత పుచ్చిపప్పు, గుమ్మడి పప్పు కూడా నేను ఫ్రై చేశాను. మళ్ళీ నెయ్యి వేసి ఖర్జూరం కూడా నేను ఫ్రై చేశానండి. ఈ ఖర్జూరం చల్లారినాక నేను మిక్సీ చేశాను. మిక్సీ చేసి ఈ ఫ్రై చేసిన కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పప్పులన్నిట్లో ఈ ఖర్జూరం వేసాను అనమాట. ఖర్జూరం బాగా కలిపి హనీ కూడా వేసి నేను డ్రై ఫ్రూట్ లడ్డు చేశానండి. లడ్డు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు ఎంతమందికి ఇష్టమో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా నాకు కామెంట్ చేయండి అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇవే కాదండి, ఇంకా నాన్ వెజ్ పికిల్స్ అవన్నీ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కొరియర్ అవైలబుల్ కూడా ఉందండి.